హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం telagapindi కూర చేసుకుందాం. ఈ తెలగపిండిని చిన్న చిన్న ముక్కలు చేసుకొని కూర చేసుకుందాం. గానుగ దగ్గర తీసుకున్నాను నువ్వుల తెలగపిండి. అలా చిన్న చిన్న ముక్కలు చేసుకొని ఉల్లి తరుగు తరుక్కొని వెల్లుల్లిపాయలు పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఈ చిన్న ముక్కల్ని కొద్దిగా నీళ్ళేసి నానబెట్టారంటే కొద్దిగా మెత్తపడతాయి. ముందుగా ఒక ఐదు నిమిషాల ముందు కూర చేసుకునే ముందు ఐదు నిమిషాల ముందు అలాగ నానబెట్టుకున్నారంటే చాలు. కళాయి పెట్టుకొని ఆయిల్ వేసి నువ్వులు వేసాను, కరివేపాకు పచ్చిమిరపకాయలు వేసుకొని వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని కొద్దిగా వేగనిచ్చి ఉల్లితరుగు కూడా వేసుకోవాలి. చిన్నగా ముక్కలు చేసుకున్నాము, ఆ ఉల్లితరుగు కూడా వేసుకొని అందులో కొద్దిగా పసుపు, దానికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఉల్లితరుగు బాగా వేగనివ్వాలి. నువ్వుల నూనె కాబట్టి చూడండి ఎలా పొగలు వస్తున్నాయో. ఉల్లితరుగు వేగిన తర్వాత ఈ ముందుగా నానబెట్టుకున్న తెలగపిండి ముక్కలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు నూనెలో ఏగుతుంది కాబట్టి మామూలుగా ఉంటుంది, టేస్ట్ ఏం మారదు. ఎందుకంటే తెలగపిండి కొద్దిగా గట్టిగా ఉంటుంది కాబట్టి కొద్దిగా ఆ ముక్కల్ని చిన్న పదును చేసుకొని నానబెట్టుకోవాలి. మూత పెట్టుకొని అలా మగ్గనివ్వాలి. ఈ తెలగపిండి కూరని బాలింతలకు కూడా పెడతారు, చిన్నపిల్లల తల్లులకి మంచిదని పెడతారు. కొద్దిగా ఉల్లితరుగు తగ్గించుకోవాలి అప్పుడు పురటాలకు పెట్టేటప్పుడు. దానికి సరిపడినంత కారం, కొద్దిగా గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. ఈ బాలింతలకు పెట్టేటప్పుడు కారం గరం మసాలా మానేయండి. అలా బాగా వేగనిచ్చి కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకొని కొద్ది దగ్గరికి అయ్యిన దాకా ఉంచుకొని ఒకసారి మూత పెట్టారంటే ఆ నీళ్ళన్నీ అయిపోయిన దాకా ఉడికించుకొని దించేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ తెలగపిండి కూరని బాలింతలకు ఎక్కువ పెడతారు, మంచిదని. ఈ తెలగపిండితో పెసరపప్పు వేసి కూడా వండుతారు. అది కూడా వీడియో పెడతాను, చూడండి, మీరు ట్రై చేయండి. telagapindi కూర రెడీ. ఎలా ఉందో కామెంట్ చేయండి. మా ఛానల్ అందరూ ఫాలో అవ్వండి.